యూనిసెన్ కంపెనీ వారి అర్జున్ డీలక్స్ చూసుకోవచ్చు. సైజు కూడా మంచి సైజుగా. కలగట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. చూసుకోవచ్చు, ఏ కాయ కూడా మంచి సైజు, లెంత్ కూడా. ఇది పై స్టెప్, ఇది కింద నుంచి పై దాకా కాపు చూసుకోవచ్చు. కింద కూడా సైజులు కూడా దగ్గర దగ్గర కాపు. అందరూ వేసుకోదగ్గ విత్తనం అండి. ఇది యూనిసెన్ కంపెనీ వారి అర్జున్ డీలక్స్. ఇటు సైడ్ అయినా చూసుకోవచ్చు, కాపు చూసుకోవచ్చు. ఎటు చూసినా కూడా కాపు, కాపుతో పాటు లెంత్ చూడవచ్చు. ఇది యూనిసెన్ కంపెనీ వారి అర్జున్ డీలక్స్. దగ్గర దగ్గర కాపు. ఆల్రెడీ 2 కటింగ్లు అయిపోయినాయి కూడా. ఇది 3 కటింగ్. చూసినట్లయితే కలర్ కానీ బేరింగ్లు కానీ ఎక్సలెంట్ అసలు. చూడవచ్చు, ఒకటే కొమ్మకి కాపు. మనం ఏ కొమ్మనా చూసుకోవచ్చు, కింద నుంచి పై దాకా కాపు చూసుకోవచ్చు. దగ్గర దగ్గర కాపు. ఇటు కొమ్మకి చూడు కాపు సైజులో చూడవచ్చు. కమ్మలోకి వంగిపోయినాయి. కింద నుంచి పైదాకా కాపు.